చెట్టు పట్టుకుంటే గురుగారు అంతే.
ఎటు పట్టుకునే
చెట్టు పట్టుకో, ఫోటో తీసిన గణేష్.
పక్కన గురువు గారు.
పచ్చదనము పరిరక్షణలో భాగంగా మనము గోవిందాయపల్లి క్రియాయోగ ఆశ్రమంలో చెట్లను నాటుతున్నాము. చెట్లని నాటండి, నాటించండి, పర్యావరణాన్ని పరిరక్షించండి. జీపీపీలో ఒక భాగము కనుక అందరికీ కూడా తల ఒక మొక్క ఇస్తాము. గుడికాడ, బడికాడ, మీ ఇంటి దగ్గర, మీకు నచ్చిన దగ్గర తల ఒక చెట్టు నాటి దాన్ని పెంచండి, పర్యావరణాన్ని పరిరక్షించండి. లోకా సమస్త సుఖినో భవంతు. రకరకాల మొక్కలను నాటుతున్నాము. అరటి చెట్లు, నిమ్మ చెట్లు, వేప చెట్లు, మామిడి చెట్లు, అలాగే రావి చెట్లు, అలాగే జామ చెట్లు, మునగ చెట్లు, మనకు ఉసిరి చెట్లు, అలాగే అనేక రకాల చెట్లను నాటుతున్నాము మనము. బాదం చెట్లు, అలాగే నిమ్మ చెట్లు, అలాగే బాదం చెట్లు, అలాగే మందారపు చెట్లు, అలాగే రకరకాల పూల చెట్లు, బిల్వపత్రం చెట్లు, అనేక రకాల చెట్లు, మారేడు చెట్లు, నేరేడు చెట్లు, అనేక రకాల చెట్లని మనము నాటుతున్నాం. మేడి చెట్లు, అనేక రకాల చెట్లని మనము నాటుతున్నాము. ఇవన్నీ కూడా సపోటా చెట్లు, బాదం చెట్లు, అవి బాదం చెట్లు, ఇవన్నీ కూడా ఇవి సపోటా చెట్లు. చక్కగా శ్రేష్టమైన జాతి అయిన ఇవి యొక్క కొబ్బరి చెట్లు, అన్ని రకాల చెట్లను మనం నాటుతున్నాము. చెట్లని నాటండి, పర్యావరణాన్ని పరిరక్షించండి. ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి దగ్గర స్థలం ఉంటే మీ ఇంటి దగ్గర నాటండి చెట్లని, లేదంటే గుడి దగ్గర, బడి దగ్గర, రోడ్డు పక్కన ఎక్కడైనా సరే చెట్లని నాటండి, చెట్లని పెంచండి, పర్యావరణాన్ని పరిరక్షించండి.
అలా కొబ్బరి అన్న ఇప్పుడు
చిన్న కొద్ది వెనక్కిరా. అప్పుడప్పుడు ఇక్కడ చూడండి సార్.
బిల్వం చెట్టు, బిల్వం చెట్టు.
వెంకటయ్య, అక్కడ చూడు.
పడితే ఇంకా
మంచిగా తీ తమ్ముడు, ఏం చేస్తాడా గురుగారు చూడని.
మీరు కొంచెం ఇంకా లోతు, లోతు ఇంకా కొంచెం.
చాలు, చాలు, ఏయ్, ఏయ్.
పదిన ఆరిపోతుంది స్వామి. ఆ మట్టిలో సరిగ్గా కలపడం లేదా మన్ను? మట్టిని దూరంగా ఇది వెడల్పు కొంచెం. నీళ్ళు అది రావాలి కదా. అక్కడ పక్క అది నరికే అలం.
మొదల దగ్గర కొద్ది మట్టి తొక్కు.
కూర తినాలంటే తినకూడదు అంటారు.
రంగు
అది లాగు పై పై పై
అది తినవు కదా, ఎవరు చెప్పిండు?
ఆయన
ఆయన సగం తెలుసు.
అది ఉన్నది, అటు లేదు.
అది అదే
ఏం కూర ఇది?
గరిజారి కూర తినాలంటే అంటే తినాలి కదా.
గల్జరి కూర. మీద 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 లోపల లోపలతో బాబా ఇట్లా.
అది మీద
దా సాగిస్తా కత్తి కావాలి.
దా స్వామి. శివయ్య చూడయ్యా, చేసిన పాపానికి పరిహారం.
చూడండి వీడియో
ఇట్లా పైన పాడలాగు
అట్లా మట్టి మొదలు తొక్కు తొక్కి గట్టికి గాలి వెళ్ళకూడదు ఏరికి.
అంతే.
సార్
बॉडी क्या करता समाधि में?
వెరీ వెరీ
हाँ,
అన్ని కొద్దిగా ఉంటుంది.
నన్ను వీడియో చేస్తాను, నన్ను వీడియో చేస్తాను.
నవ్వు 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 రావాలి.
తొందరగా పూర్తి అయితే చెట్ల పని అయిపోతుంది ఈరోజు.
ఎల్లకల్లకలు చేస్తాను. వెంకటేష్ అన్న ఇలా చూడొచ్చు ఒకసారి మధ్యలో.
సైడ్ రా, సైడ్ రా, మట్టి వేస్తా.
మరి అన్న చెప్తే బాధ్యత నాకేముద్దు అన్న చెప్తే
బాయ్ ఆయన చెప్తే పెడుతున్నాం. ఆయన చెప్పాడు.
విశేష పూజలు నిర్వహిస్తున్నాము. మధ్యాహ్నం ఉచిత భోజనము మరియు ప్రసాద పంపిణీ జరుగును. ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పరమేశ్వరుని కృపకు పాత్రులు కాగలరు.
మట్టి పోసి కప్పాలి.
ఇట్లు నూతన కమిటీ, గోవిందాయపల్లి ఆశ్రమం. హిమాలయ తపస్వి శ్రీ జ్ఞానానందగిరి మహారాజ్ ఆధ్వర్యంలో గోవిందాయపల్లి క్రియాయోగ ధ్యాన భవన ఆశ్రమంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించి
కొద్దిగా అట్లా లాక్కొని అది
అద్భుతమైనటువంటి అనుభవాలు, ప్రవచనాలు వివరిస్తారు. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు హోమాలు, విశేష పూజలు నిర్వహిస్తున్నారు.
కారుతో కొడతాడులే.
మధ్యాహ్నం ఉచిత భోజనం, ప్రసాద పంపిణీ జరుగును.
చెట్టు వస్తుందన్నమాట.
చేసుకొని పరమేశ్వరుని కృపకు పాత్రులు కాగలరు. ఇట్లు నూతన గోవిందాయపల్లి.
ఈయన చెప్పలే కదా, ఈయన చెప్తే ఈయనకు.
శ్రీ జ్ఞానానందగిరి మహారాజ్ ఆధ్వర్యంలో గోవిందాయపల్లి క్రియాయోగ ధ్యాన తపోవన ఆశ్రమంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ శివానందగిరి స్వామి, శ్రీ వేదానందగిరి స్వామి, సుధానందగిరి స్వామి, శ్రీ నిర్విశేషానందగిరి స్వామి విచ్చేస్తున్నారు.
తొక్కే తొక్కే చుట్టూ తొక్కు.
వీరు తమ అద్భుతమైనటువంటి అనుభవాలు, ప్రవచనాలు వివరిస్తారు. ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు హోమాలు, విశేష పూజలు నిర్వహిస్తున్నాము.
ఆ పక్క ఓకే.
మధ్యాహ్నం ఉచిత భోజనము.
చలో, ఇంక లోపల అయిపోయినాయి కదా చెట్లు.
జ్ఞానానందగిరి మహారాజ్ ఆధ్వర్యంలో గోవిందాయపల్లి క్రియాయోగ ధ్యాన తపోవన ఆశ్రమంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.
ఏమవసరం లేదు. రాగి చెట్టు కలవకుండా వేయాలి.
ఈ రెండు కలిపి కట్టుకున్నారా?
మూడు కట్టి.
మూడు చెట్లు. కానీ చెట్లు ఈ నేలకి కాస్త బతకాలంటే కష్టమే, కానీ జాగ్రత్త.
సరే. రామచంద్ర ప్రభు.
ఓ నమ శివాయ, ఓ నమో నారాయణాయ.
ఒక కడకను, ఒక కడకను, ఒక కట్ట రావాలి.
ఇటు చూడు స్వామి,
దూరంగా దూరంగా పెట్టా కొంచెం.
ఇటు చూడు శివ, నా కొండలన్న ఇటు చూడండి.
చెట్టు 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 దూరం ఉండాలి కొంచెం. అట్లా పెద్దగైనాక కలుసుకుంటాయి కదా ఇట్లా.
ఓ
ఇంకా బుడిసేయి.
ఆయన చూడు.
ఎవరన్నా ఒకరు ఇటు చూస్తే కొద్దిగా అది
అందరం చూస్తాం పడు. పాలస్ పొడిసేయి మాట.
దాన్ని
పై పై మనం
మీరు చల్లంగా ఎదగాల, మమ్మల్ని చల్లంగా ఉంచాలా.
కర్ర కర్ర పెట్టిన లేటి ఈ కర్ర కట్టుకున్నాం ఇట్లా. పెట్టు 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 ఉండనాడా రాడా.
एक बार रुको, एक बार।
నాటు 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 చాలు కానీ సరిపోతుంది. కిందికి పోకుండా కిందికి మట్టి ఉంచాలి. పైకి మట్టి ఉంచుతారు, కిందికి ఏమో ఉంటుంది నీళ్ళు.
పెడే అది రాదు ఏర్లు.
మళ్ళీ చెట్టుకో కుదిరేకే ఈ మన్యం చూసి నీళ్ళు పక్కది ఇట్లా నీళ్ళు పోతాయి.
सीधा पकड़ो, सीधा पकड़ो।
ఈ మన్యం కొంచెం ఉండాలి.
इधर नहीं है, ये వంకరగా है.
ఆ పక్కన తీసుకున్నది పక్క చేయకూడదు. మనం ఇక్కడ డౌన్ ఉంది కదా, నీళ్ళు మొత్తం ఉంది.
आप अच्छा भाई,
నీళ్ళు చాలా మలుకోవాలి. ఇవి ఇవి ఇట్లా వడ్లాగా పోయి వర్షం పడ్డ నీళ్ళు ఇక మలుకోవాలి. నీళ్ళు పోయి ఎంత పోయకుండా రైతు మీద.
बढ़िया बढ़िया की।
పవర్ ఆ లైన్. ఈ రాయి చెట్టు, ఈ యాప చెట్టు ఇవన్నీ బండి. అప్పుడు ఆ చెట్టు ఏదన్నా మామూలు చెట్టు కదా.
అయ్యా దీన్ని సగసగం ఓ నరసింహ, మన ఎందుకు సగం ముడిచి ఎందుకు?
మీరు కర్రలు అంటే కదా స్వామి, కర్రలు కర్రలు నాటా పైన
ఇక్కడ ఇక్కడ పైది అంటే ఎక్కడ అనుకున్నావు? అక్కడ నుంచి నీళ్ళకి వస్తాయా? ఈ పక్క ఏమొద్దు, ఈ అంత అంత అనుకో లోపలికి.
బాబాని చూడు.
ఒకసారి పైకి ఎత్తు తల.
ఆ గుంతలు ఆల్రెడీ, ఆ రెండు గుంతలు ఉన్నాయి, ఆ గుంతలు
యాప చెట్టు ఆడబెట్టారా?
ఈడ ఒకటి వసిలే.
ఈ ఇప్పుడు ఆగండి, పనస చెట్టు గురువు గారు లోపలికి ఒకటి వెళ్ళాల,
ఈ లైన్ వసిలే ఉంటాయి కదా. ఒకటి కాదు రెండు వేద్దాం.
రెండు వేద్దాం.
రెండు పట్టుకెళ్ళిపోండి.
హిమాలయ తపస్వి మహారాజ్ ఆధ్వర్యంలో క్రియాయోగ ధ్యాన రోజు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని
ముందరకు వచ్చినా అదే ఏం కాదు.
స్వామి శ్రీ నిర్విశేషానందగిరి స్వామి విచ్చేస్తున్నారు.
ఇట్లా ఒకటేనా?
వినోద్ అన్న మీరు పట్టండి, వినోద్ అన్న పెట్టండి.
మమ్మల్ని పుల్లంగా ఉంచమ్మా.
చల్లగా బతికి పుల్లంగా
నూకర్ మన నూకర్. అరే మళ్ళా అట్లా నేను దాన్ని.
అది చల్లంగా పడుతుంది, లోపలికి పోయింది.
ఆ పక్కన ఓ ఎరువు ఉంది, ఆ ఎరువు చుట్టుముట్టాను ఇక్కడ ఒకతనే ఎరువు అట్లా ఆ చుట్టుముట్టు మన నోకు ఇంకా గుంత గుడిసే మతం.
దీనికి నాటదండి వాడిసిన.
మనం ఈ పక్కన అనుకో అంతా.
అది ఉన్నట్టు నేను చెప్తాను సార్.
మీన్ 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 మీందే మీన్ మీన్ మనం
ఇది అది కిందిదేమో అది పై పైన పై పైన
ఈడ పని చేస్తే బాగున్నా ఒక పని ఆడ
నన్ను కడదీయవా బా? ఈడ కూర్చోన్నా.
ఇంకోటి పెట్టు. ఓకేనా అన్న?
అసలు అది గుబాయించి కొడతా ఉంటుంది ఆ చుట్టుపక్కలంతా. పాములు కూడా వస్తాయి అంటారు ఆ వాసనకి. సంపంగా అది మొగలు కాదు, మొగలు కాదు. ఆహా.
వాయిస్ పుడుతుంది ఉన్న.
కవర్ లాగే.